హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక పెన్షనర్లందరికీ కూడా డబుల్ గుడ్ న్యూస్, ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఇక దీనికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో పెన్షన్ల పెంపు త్వరలోనే అమలయ్యే అవకాశం అయితే ఉంది. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో భాగంగా పెన్షన్ల పెంపును ప్రకటించిన విషయం తెలిసిందే. వృద్ధాప్య పెన్షన్లతో పాటు వితంతు, ఇతర సామాజిక భద్రతా పెన్షన్లను పెంచాల్సి ఉంది. వీటిపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచే పెన్షన్లను పెంచడానికి కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. పెన్షన్లు పెంచితే తెలంగాణ ప్రభుత్వ ఖజానాపై ఎంత భారం పడుతుందన్న విషయాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక 2025-26 రాష్ట్ర బడ్జెట్లో పెన్షన్లకు సర్కారు 11,635 కోట్ల వరకు కేటాయింపులు చేసింది. పెన్షన్లు పెంచితే ఈ కేటాయింపులు 22,000 కోట్ల వరకు చేయాల్సి ఉంటుంది. నిధులు సమీకరణకు ఉన్న మార్గాల వంటి అంశాలపై చర్చిస్తున్నారు. ఇక తెలంగాణలో దాదాపు 44 లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఉన్నారు. మరోవైపు ఇటీవల చాలా మందికి కొత్త రేషన్ కార్డులు కూడా అందాయి. దీంతో కొత్తగా పెన్షన్కు అర్హులైన వారి నుంచి ప్రభుత్వం దరఖాస్తులు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. నిత్యావసరాల ధరలు పెరగటం, వైద్య ఖర్చుల దృష్ట్యా పింఛను పెంచాలని లబ్ధిదారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆధార్ సీడింగ్, బయోమెట్రిక్ను పకడ్బందీగా అమలు చేస్తే బోగస్ పెన్షన్లకు అడ్డుకట్ట వేయవచ్చని అధికారులు భావిస్తున్నారు.